సంక్రాంతి పండుగకు ప్రత్యేక ప్రతిబింబాలుగా అందరూ భావించేవి గంగిరెద్దులు. పండగ పూట హరిదాసులతో కలిసి అందంగా అలంకరింపబడి ఇంటింటికి వచ్చి డోలు, సన్నాయి, తాళాలకు అనుగుణంగా విన్యాసాలు చేస్తూ గంగిరెద్దులు మనందరినీ అలరిస్తాయి. పల్లె ఒడిలో పుట్టిన అపురూప జానపద కళారూపం గంగిరెద్దులు. మన సంస్కృతిలో భాగం ఈ కళారూపం. ఒక ఊరి నుండి మరొక ఊరికి వెళ్తూ సంచార జీవన విధానంలో గంగిరెద్దుల వాళ్ళు తమ ఈ కళను ప్రదర్శిస్తారు. గంగిరెద్దులు చేసే ఆటలు, విన్యాసాలతో ఇంటింటికి తిరుగుతూ ధాన్యాన్ని పొంది ఈ కళాకారులు జీవనం సాగిస్తారు. స్థిర నివాసం లేకుండా, ఎలాంటి సౌకర్యాలను అందుకోకున్నా అపురూపమైన తమ జానపద కళను తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న అపురూప కళాకారులు గంగిరెద్దుల వాళ్ళు. సంక్రాంతి సంప్రదాయంలో రమణీయ ఘట్టంగా పేరొందిన అపురూప జానపద కళారూపం గంగిరెద్దులాటను కాపాడుకోవలసిన అవసరం మనందరిపైన ఉంది.
ఇవాళ ముగ్గులేసిన వాళ్ళకు, ఇవాళ సంక్రాంతి సంబరాలకు అందరికి ఒక నమస్కారం చేయి, అందరికి ఒక నమస్కారం.
సంబరాలకు నమస్కారం నమస్కారం చేస్తుంది.
అయ్యా ఓ నాయనా, ఇవాళ సంక్రాంతి సంబరాలు మా గ్రామం చల్లగుండి ఇవాళ అందరికీ ఇవాళ చిన్నలకు ఒక నమస్కారం చేయి, నమస్కారం నమస్కారం చేయాలి.
సంబరాలు చల్లగుండాలి, అందరికీ నమస్కారం చేయాలి, నమస్కారం నమస్కారం చేయాలి.
ఏంది చిన్నలకు వచ్చిన పెద్ద కొడయా ఓ కొడయ్య గారు, ఇవాళ ఏమైనా కానీ ఇవాళ కానీ ఇవాళ ముగ్గురు పోటీ రోజు ఇంకొక చేత రెండు చేతులు నమస్కారం చేయాలి.
పెద్దలకు ఏమైనా కానీ అవుతున్నా చేయాలి చేయాలి.
ఇవాళ మేడం చల్లగుండి, గ్రామం చల్లగుండి.
చల్ల ఉండాలి, చల్ల ఉండాలి.
ఇవాళ ఏది మా సారు దీవెన ఏది సార్ అక్కడ నమస్కారం. ఏ నాయన నా చేతి పడుకో. ఓ నాయన, ఇవాళ మా సార్లకు వచ్చే చుట్టాలకు మళ్ళీ ఒక్కసారి నమస్కారం చేయండి.
సార్లకు చుట్టాలకు
అయ్యా చూడు అయ్యా ఏ నచ్చవు నచ్చవు. ఓ నాయన, ఇవాళ వచ్చిన గ్రామం చల్లగుండి, మరి గ్రామం చల్లగుండి మనకి ఇంకెద్దు వచ్చే గ్రామంకు అందరికి ఒకరు సలాము సలాము చేయి బాబా, చెయ్యి నమస్కారం చెయ్యి.
చల్ల ఉండాలి, చల్ల ఉండాలి. అవు అవు సలాం సలాం చెప్తాను.
అయితే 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 చేయి బా అయితే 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 అయితే. ఏ ఇలా చల్లగుండి మనం రెండు సార్లు నమస్కారం చేస్తే ఇలా వచ్చే గ్రామానికి వచ్చే చుట్టపల్లకు మా ఆట నంబర్లకు సర్పంచ్కి ఒక నమస్కారం దీవించు దీవించు.
సది మీరు ఏమన్నారు? చుట్టాలకు అడ్డంబలకు సర్పంచులకు గ్రామ పెద్దలకు అందరికీ.
తై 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 తై. ఇదా ఇదా.
పీడరాపు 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 ఉరుకుతావురా. నీ గంగెద్దు అయితే, నీ రావణ వారైతే నీ పీడీ ఒక నాలుగు ఆనందం వాడారా.
అవు అవు ఆనందం ఆడుతుందా?
ఏ నాయన గారు, రావణ వారు కనుక ఒక ఆనందం కాదు ఆనందం.
నేను కూర్చుంటా. అవు నీ రామవారు కూర్చోదు కానీ.
అయితే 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 ఏ నీ రావణ వారు అయితే సంక్రాంతి సంబరాలు నాయన నీ రావణ వారు కనుక ఒక డాన్స్ ఇక డాన్స్ కూడా.
సంబరాలు. అవు అవు
చప్పలు కొట్టారా? మీరు ఎంత చప్పలు కొడితే అంత దీవెన మీకు. గొప్ప ప్రోగ్రాం.
నచ్చ
చల్లగా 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 చల్లగా.
చల్లగుండాలి, చల్లగుండాలి, చల్లగుండాలి. ఏ రావణ వారు చచ్చమైన రావణ చచ్చమంటావు.
సత్యమైన దేవుడు సంబరం చూపెడుతుంది.
సంక్రాంతి సంబరాలు సంక్రాంతి సంబరాలు. ఏ సత్యమైన రావణ వారు సంక్రాంతి సంబరకు డాన్స్ అంటే డాన్స్ చేసింది, కబడ్డీ అంటే కబడ్డీ ఆడుతుంది.
సత్యంగా చూపెడు. అవు రాజేసింది. కబడ్డీ కబడ్డీ.
గ్రామం చల్లగుడి, గ్రామం చల్లగుడి.
చల్లగా ఉండాలి. గ్రామం చల్లగా ఉండాలి.
మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా దిగు.
మెల్లగా దిగు, మెల్లగా దిగు, మళ్ళీ కాడ
ఏ
ఒక కబడ్డీ.
చౌకా. ఏ నాయనా, ఏ సంక్రాంతి సంబరాలు చేత్తో సందబడి బొందబడి పారపోతున్నాయి.
అవు ఏ వారు పోవాలి. ఇక నీ రామవారు కనుక ఈ సత్యమైన దేవుడు సత్యంగా చూపెట్టాలి.
అవు ఏ గొడవ గారు, నీ రావణ వారు కనుక ఈ సంక్రాంతి పండుగ రోజు చేత్తో రావణ వారు అంటావు ఒక సంక్రాంతి సంబరాలు చూపించాలి.
అవు పండుగ రోజున చదువు.
చెప్పండి కానీ ఏ గొడవ గారు, ఏం పిల్ల పాట కొడితే వచ్చే చుట్టాలకు బంధువులకు ఒక నమస్కారం చేయాలి.
చుట్టాలకు మన రెండు చేతులు నమస్కారం చేస్తే నీ రామవారికి చేతి చూపెట్టాలి.
ఏ ఇవాళ గ్రామం చల్లగుండి మనం రెండు చేతులు నమస్కారం చేస్తే నీ రావణ వారు కనుక వచ్చే చుట్టాలకు ఒక నమస్కారం చేస్తుందా?
అవు నమస్కారం చేస్తే ఒక చేతి నమస్కారం చేస్తాను. ఒక పెద్దలకు చిన్నలకు ఒక పెద్దలకు నమస్కారం చేయి.
ఏ మా పట్టుకొని మరుకొని ఏ సంక్రాంతి సంబరాలు ఒక పెద్ద ఊరు ఊగలే.
అవు అవు ఈ టంగుటూరు ఉన్నాయి. ఒక సంక్రాంతి పండుగ పెట్టాలి.
ఆ టౌన్ తెలుసా?
ఏ కొడగారు, ఇవాళ సంక్రాంతి సంబరాలంటే ఇక్కడ ఉన్న రాముల వారు.
అవు.
ఇవాళ ఏ నాయన గారు ఒక్కొక్క పాట కొడితే ఒక్కొక్క డాన్స్ పెట్టాలి.
ఒక్కొక్కటి చేయాలి, ఒక్కొక్కటి చేయాలి.
ఏ ఈ పాట చూడబడుతుందట, ఒక కొత్తగా వచ్చాడా?
చెవులు పట్టాలి, చెవులు పట్టాలి. ఒక కొత్త ఏం పిల్ల పాట?
ఏం పిల్ల పాట కొట్టాలి? ఏం పిల్ల? ఏ ఈ పాట చూడబడతలేదా?
కొత్తగా వచ్చిన ఒక పాట పాడరా.
నాకు ఇబ్బంది ఒక కొల్లలు కూడా కొట్టాలి లేదా? ఏ ఒక్క పాట కొడితే ఒక్క అడిగేసింది.
ఒక్క అడిగేసింది.
ఇవాళ సంక్రాంతి సంబరాలు మా అనిల్ సార్ చల్లగుండి, ఆత్మమ్మర్ చల్లగుండి, ఊరు గ్రామం చల్లగుండి, ఈ సంక్రాంతి సంబరాలకు ఒక్క పాట కొడితే ఒక్క తెలంగాణ పాట కొట్టు.
అవు. చల్ల ఉండాలి, చల్ల ఉండాలి, ఉప సర్పంచ్ స్వామి చల్ల ఉండాలి, చల్ల ఉండాలి. అవు. ఒక తెలంగాణ పాట కొట్టు.
ఏ ఏ కొడా, ఓ నాయన, ఓ నాయన గారు, ఏ ఇవాళ నాయన గాని ఒక్క పాట కొడితే ఒక్కడు.
అయిపోతుంది. సరే సరే. అవు. కొట్టింది సంబరాలకు.
ఇవాళ సంక్రాంతి సంబరాలకు ఒక్క రామరావు పాట కొట్టింది. ఏ రెండు కాళ్ళ పని అంటే సంక్రాంతి పరువు ఉన్న పాల పని చేసింది.
చేసింది.
ఓ నాయన గారు, నీ బాంచల్లో కూడా మా సర్పంచ్ చల్లగుండి, ఆత్మమ్మర్ చల్లగుండి, గ్రామం చల్లగుండి, మన నాయన గారు కదా, నీ బాంచలేరా, నీ కాలు మూతలేరా?
పిల్లగా లేవలేడు. చల్ల ఉండాలి, చల్ల ఉండి, చల్ల ఉండి. అవు. లేవలేడు, లేవరా.
ఏ నాయన గుమ్మంత గుండె తినేది, నీ బాంచలేరా?
లేవలేడు. లేవు.
ఏ మా సర్పంచ్ చల్లగుండి, నీ బాంచలే, నీ అధికారం లేరా, నీ బాంచలేరా, నీ కాలు మూతలేరా?
మనకి తల్లే, మనకి తల్లే, బావంతులు తల్లే, లేవరా, లేలే.
ఏ పని వరకు తొట్టి పెడతా పడ. ఏ ఓ నాయన, ఈ నాయన పీడ మీద ఆడింది. ఏ ఒక్క నాయన మనిషి నాలుగు ఆడను.
నాలుగు అలా ఆడాలి.
ఇవాళ టంగుటూరు గ్రామం చల్లగుండి, ఈ రామగంగా ఒక్క మనిషిని బొక్క నాలుగు ఆడను.
చల్ల ఉండాలి. అవు. ఏ నీ బొక్కలు పళ్ళ పళ్ళ ఇరిగిపోతాయి.
ఏ వారి గ్రామం చల్లగుండి, వారి ఊరు చల్లగుండి, మా సర్పంచ్ చల్లగుండి, మన ఆత్మమ్మర్ చల్లగుండి.
చల్ల ఉండాలి, చల్ల ఉండాలి, చల్ల ఉండాలి, చల్ల ఉండాలి.
ఏ నాయన గారు ఒక కాలు చాలా బొచ్చలు పెట్టాలి.
నీ గాలు ఉదురు వెళ్ళిపోతాయి ఇక.
ఏ నీ కళ్ళు గుళ్ళు కాడబెల్లి కంపెనీ వెళ్ళి చచ్చిపోతారా? ఏ నాయన ఉంటే ఊరి పెద్ద కాదు, చట్ట కాటి పెద్ద కాదు, ఒకటారు మళ్ళీ.
కాదు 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 కాదు.
ఏ
దెబ్బలు కొట్టాలి అందరు క్లాస్ ఇంకా క్లాస్ వాళ్ళకి ఇంకేం చేయాలి? చూసా నేను మనుషులు ఎంతమంది మర్చిపోతున్నారు చూడు.
సారు గారుగా గంగెత్త అయితే నీ నాన్నవారు చచ్చగల గంగెత్త అయితే చచ్చ పెట్టాలి.
సరే కనుక. అవు. సత్యవాళ్ళ దేవుడు రా, సత్యంగా చూపెడుతుంది.
ఏ ఆటల కరువు లేదు. వారి గ్రామ చల్లగుండి సంక్రాంతి సంబరాలు రామలవారు కనుక సంక్రాంతి సంబరాలు అంటే సంక్రాంతి చేసింది.
ఆటలు కదలేదు. చల్ల ఉండాలి. సందడి సంబరాలు. అవు. సంబరాలు చల్ల ఉండాలి.
ఓ నాయన గారు ఉరుకుతే ముక్కులు ఖరాబ్ అవుతాయి, అడుగు ఖరాబ్ అయిపోతుంది.
లేదు లేదు.
ఓ నాయన గారు సర్పంచ్ దగ్గరికి పో, సర్పంచ్ దగ్గరికి పో.
సర్పంచ్ గారికి సర్పంచ్ గారికి.
అచ్చా ఏ అచ్చా ఏ రాముల వారు మరి గ్రామం చల్లగుండినా సర్పంచ్ సాబుకు ఒక సెకండ్ సెకండ్
చల్లగా ఉండాలి. ఆవు ఉప సర్పంచ్ సాబుకు.
ఇవాళ వచ్చిన గ్రామానికి వార్డు మెంబర్లకు వచ్చిన బంధువులకు అందరికి మనం రెండు చేతులు నమస్కారం చెప్తే అందరికి ఒక నమస్కారం కొట్టారు.
ఆవు అన్నదమ్ములు బంధువులకు ఆవు
అయితే మరి గ్రామం చల్లగుండాలి, మరి ఊరు చల్లగుండాలి, మరి రెండు చేతులు దీవిస్తాయి ఈ నోటాల జీవన అందరికి ఒక దీవెన పెట్టి ఒక దీవెన.
చల్లగా ఉండాలని, చల్లగా ఉండాలి, జీవిస్తే నోరు ఒక చేత జీవిస్తుంది.
అయితే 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 లేవు అయ్యా, ఉద్యోగాలు లేవు అయ్యా, మనకు చదువులు లేవు, మాకు ఏం కొలువు లేదు, మాకు మా పెద్దలు మాకేమైనా మా వృత్తి ఉన్నది గుర్తుంచండి అయ్యా.
లేవు లేవు, అది లేదు, కొలువు లేదు. మా వృత్తిని గుర్తించండి. మా ఎద్దును పట్టుకొని వేషం కట్టి మా ఇంటింటికి తిరిగి నౌకరు లేవు సార్ మాకు.
మా భిక్షాటం చేసుకుంటా మాకు నౌకర్లు ఇంటింటికి 5 10 ఆడుకుంటాం. ఈ సంక్రాంతి పండుగ మమ్మల్ని గుర్తించాలి.
మా ఇంటింటికి పోయి ఇంటికి తిరుగుతాం, సంక్రాంతి పండుగలకు పోతాం, ఎద్దును పట్టుకొని వేషం కట్టి తిరుగుతాం.
అవును, ఇవాళ మాకు ఉద్యోగాలు లేవు, నౌకర్లు లేవు.
లేవు, మమ్మల్ని గుర్తించాలి.
ఇవాళ మాకు ఈ భిక్షాటం చేస్తేనే 4 రోజులు సంక్రాంతి అంటే భిక్షాటం చేసుకుంటాం మేము.
లేదు, అది ప్రతి కులం ఉంటూ ఉండాలి సారు.
మా కులవృత్తి మమ్మల్ని పాటించి, మాకు ఇంత మా కులవృత్తి పాటించి మాకు ఇంత నౌకర్లు, ఇంత జాబు మాకు ఏమి లేదు.
మమ్మల్ని గుర్తించాలి సారు. అది మాకు ఇల్లు లేదు, ఈ ఊరు ఊరు తిరిగి గుడిసెలు డేరాలు వేసుకొని తిరుగుతాం, బతుకుతాం సార్.
ఇంటింటికి గుడిసెలు తిరుగుతాం, డేరాలు వేసుకుంటాం.
మాకేం లేదు, మాకు ఇల్లు లేవు.
ఈ పండుగ వచ్చిందంటే ఊరు వెనుక గుడిసెలు వేసుకుంటా అడుక్కుంటా భిక్షాటం చేసుకుంటా బతాం సారు.
ఆవు వెళ్ళిపోతాం సారు.
మాకు నౌకర్లు లేవు మాకు అయ్యా.
ఇంటింటికి ఊరు ఊరు తిరిగి ఇల్లు తిరిగి భిక్ష ఆడుకుంటాం, ఎద్దును పట్టుకొని తిరుగుతాం సారు.
ఊరు ఊరికి భిక్ష ఆడుకుంటాం, ఇట్లా గంగెద్దు భిక్షాటం చేసుకుంటా.
మాకేది లేదు,
ఇల్లు లేవు, జాగాలు లేవు అయ్యా.
ఏమి లేవు సారు.
మాకు వచ్చే పండుగ వస్తేనే ఏదో మాకు ఇంత చెయ్యాలి.
మా వ్యవసాయం లేదు, ఏ పండుగ లేదు, మాకు ఏది లేదు సారు. మాకు వ్యవసాయం ఉన్నా తిరుగుతాం, వ్యవసాయం చేసుకున్నా బతుకుతాం.
మాకు ఏం లేదు,
మా పిల్లలు ఎంత చదివించినా నౌకరులు లేవు, ఏమి లేవు సారు మాకు.
నౌకర్లు ఏదో చూసి మా కులరీతి ఉంది కానీ మేము మా కులరీతిని పొడగొడుతున్నాం సారు.
మా కుల వృత్తి ఉన్నా మీరు గుర్తించాలి. మీరు మా కుల వృత్తిని ఊడగొడతాం. సంక్రాంతి పండుగ పోతే ఇంటింటికి తిరుగుతాం,
ఈ సంక్రాంతి పండుగ వస్తేనే ఇంటింటికి దిగి 10 5 ఆడుకుంటే మేము బతకలేకపోతున్నాం.
బతుకుతాం సారు. మాకు ఏది లేదు సారు.
ఏదో మాకు ఇంత నౌకర్లా, మాకు ఏదన్నా ప్రభుత్వం మాకు చేయాలి, న్యాయం చేయాలి.
చూపెట్టాలి, మాకు ఉపాధి కల్పించాలి సారు. ఉన్నాం సారు,
మా తాతల కాంచి మా ముత్తాతల కాంచి ఈ పండుగ వచ్చిందంటే ఏడన్నా ఊరు బయట దిగి దారలు వేసుకుంటాం. మాకు జాగలు లేవు, భూములు లేవు. ఏదో సంక్రాంతి పండుగలు వస్తే సంక్రాంతి ఆపిస్తాం.
ఎద్దును పట్టుకొని తిరుగుతాం, చనిపోయిన కాడికి తిరుగుతాం,
ఈ మిగతా రోజులు ఏం చేస్తాం సార్? ఏమో భూమి లేదు, జాగ లేదు, ఉత్తరే ఖాళీగా ఉంటాం సారు. సావుల కాడికో బతుకుల కాడికో పోయి 5 10 ఆడుకుంటాం.
ఆడుకుంటాం.
మొత్తం అది లేనాడు ఏదో ఇద్దరు ఆడిచ్చి వాళ్ళు ఇచ్చింది 10 పరక తీసుకుంటాం, వస్తాం సారు.
చనిపోయిన కాడికి పోయి ఎద్దును ఆట ఆడిపించి తీసుకుంటాం, వెళ్తాం. మా ఉత్తగా ఉన్నప్పుడు ఉత్తనే ఉంటాం సారు.
మాకు మా వృత్తి చేస్తాను, మా కుల వృత్తి పోడగొట్టదని మాకు నౌకర్లు లేవు, జాగలు లేవు.
మమ్మల్ని చిన్న చూపు చూస్తారు సారు గంగెద్దులు అని.
ఏదో ఊరు ఈ సంక్రాంతి పండుగ వస్తేనే మమ్మల్ని గుర్తిస్తారు. ఏ పుత్తప్పుడు మమ్మల్ని ఎప్పుడు గుర్తించారు?
ఎప్పుడు గుర్తించాలి మమ్మల్ని?
గంగిరెద్దు ఇవాళ సంక్రాంతి పండుగ, ఇవాళ ముగ్గుల కాడికి రావాలి, ఇవాళ గంగిరెద్దు ఆడాలంటారు. కానీ మాకేది లేదు సారు. ఏదో మాకు గుర్తించాలి, మాకు ఎట్లా ఉన్నది, మా తాతల కాంచికి ఇదే బతుకు, మా పెద్దల కాంచికి ఇదే బతుకు, మాకు ఎప్పటికి ఇట్లా ఉంటాం సార్.
మాకు ఏ ఉపాధి లేదు, మాకు ఉపాధి కలిగాలి. గది
మా పిల్లలు కూడా మా లెక్కనే అయ్యారు సారు.
ఎంత చదివినా ఏ నౌకరు లేవు సార్ మాకు.
ఏం నౌకరు లేవు, ఏది లేదు మాకు. ఇవాళ మా తాతల కాంచి మాకు ఇదే డోలు సున్నా ఎద్దు ఉన్నది, మాకు నౌకరు లేవు, జాబులు లేవు.
మాకు బీసీ కింద పడిపోయింది సారు.
మీకు ఇచ్చేది ఏంది అంటారు సార్లు, ఏదంటారు పాంచను వెనకటి లెక్క కుర్తి పాటిస్తలేరు సారు. మాకు ఏదో న్యాయం చేయాలి, బతుకులు మారిపోయాలి సారు.
సార్ మమ్మల్ని.
ఒక గుర్తించాలి సార్ మమ్మల్ని. Right sir.